భారత్ను వ్యూహాత్మక భాగస్వామి అంటూనే పరోక్షంగా పైచేయి సాధించాలనే వ్యూహంతో అగ్రరాజ్యం మైండ్ గేమ్ ఆడుతోంది. భారత్ దిగుమతులపై కొత్త సుంకాల వెనక ట్రంప్ వ్యాఖ్యలు మాత్రమే కావు, అమెరికా పాలక వర్గాల ద్వంద్వ వైఖరికి నిదర్శనం. ఇంకా ఇంకా పెంచేస్తానంటూ చేస్తున్న హెచ్చరికలతో ఇండియాను బెదరగొట్టాలని ట్రంప్ ప్రభుత్వం కుట్ర పన్నుతోంది. అమెరికా నుంచి వస్తున్న సంకేతాలతో ఇండియా బెదిరిపోవాల్సిన పని ఎంతమాత్రం లేదు. ఇది కేవలం ట్రంప్ అహంకార జ్వాల కాదు, ఇది అమెరికాలో విస్తరించి ఉన్న జాత్యహంకార పోకడకు నిదర్శనం. తెల్లోళ్ల పైశాచిక ఆనందం. దశాబ్దాలుగా భారతదేశాన్ని బలమైన భాగస్వామిగా చూస్తూ వచ్చిన అమెరికా ఇప్పుడు పంధా మార్చుకుంటోందా అన్న అనుమానం కలుగుతోంది. పరస్పర సంబంధాల కారణంగా ఉభయ దేశాలకు మేలు జరుగుతుంటే ఇప్పుడు అమెరికా తన వేళ్లతో తన కళ్లు పొడుచుకుంటోంది. అమెరికా వల్ల ఇండియాకు లాభమని ఆ దేశాధ్యక్షుడు ట్రంప్ భావిస్తుంటే ఇండియా వల్ల కూడా అమెరికాకు అంతే లాభం కలుగుతోందన్నది నిర్వివాదాంశం. ఇది ఉభయులకు మేలు కలిగే వాణిజ్యం. కానీ ఇండియా మాత్రమే బాగుపడుతోందన్న ఈగో ఇప్పుడు అమెరికా ఆర్థిక వ్యవస్థకు ప్రమాద ఘంటికలు మోగిస్తోంది. అమెరికా నుంచి వచ్చే పెట్టుబడులు, భారతీయుల పాత్ర, విద్యార్థుల విలువ, టెక్ వ్యాపారాల్లో భారత్ ఇచ్చిన సపోర్ట్, ఇవన్నీ అగ్రరాజ్యం మర్చిపోతుందా అన్న అనుమానాలు కలుగుతున్నాయి. ట్రంప్ మాటల వెనుక వ్యక్తిగత రాజకీయ లబ్ధి మాత్రమే కాదు, వ్యూహాత్మక అహంకారం కూడా దాగుంది. ఈ క్షణంలో భారత్ తన దీర్ఘకాలిక ప్రయోజనాల్ని తిరిగి సమీక్షించాల్సిన అవసరం ఏర్పడింది. లాంగ్ గేమ్ అంటూ మొన్నటి వరకు కబుర్లు చెప్పిన అమెరికాకు ఇప్పుడు ఇండియా లాంగ్ గేమ్ ఆడాల్సిన పరిస్థితులు తరుముకొస్తున్నాయి. ఇండియా విషయంలో అమెరికా చేస్తున్న నమ్మక ద్రోహం ముద్ర ఎప్పటికైనా చెరిగిపోతుందని చాలా మంది చాన్నాళ్లుగా భావించారు. కానీ అది పోయేలా లేదు. పైపెచ్చు దాన్ని ట్రంప్ మరింత రాజేస్తున్నాడు. దశాబ్దాలుగా భారతదేశం విషయంలో అమెరికా వైఖరి ఏంటన్నది మరోసారి ప్రపంచానికి అగ్రరాజ్యం రుజువు చేస్తోంది. 2000లో చరిత్రను చింపేసి కొత్తగా రెండు దేశాల మధ్య సంబంధాలను పునర్నిర్వచించాలని అమెరికా, ఇండియా భావించాయి. రెండు దేశాలు కలిసి భవిష్యత్ నిర్మించుకోవాలని నిర్ణయించాయి. విధాన నిర్ణేతలు ఇందుకు తగిన గ్రౌండ్ కూడా ప్రిపేర్ చేశారు. అయితే ఇప్పుడేం జరుగుతుందన్న దానిపై మాత్రం ఎంతో అపనమ్మకం కలుగుతోంది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ జూలై 30న అమెరికాలోకి భారతీయ దిగుమతులపై సుంకాలను ప్రకటించే సమయంలో ఆయన ఉపయోగించే భాష, అమెరికా వ్యవహరించిన తీరు జుగుప్సను కలిగించాయి. పెద్దన్న పాత్రలో తనను తాను ఫ్రేమ్ చేసుకోవాలని ట్రంప్ చేస్తున్న యాగి నీచ నికృష్టంగా కనిపిస్తోంది. అభివృద్ధి చెందుతున్న దేశాల పట్ల బలవంతం చేస్తున్న తీరు దుర్మార్గంగా ఉంది. రేపును తప్పించుకోలేనప్పుడు రేపును ఎంజాయ్ చేయాలన్నంత ఘోరంగా ట్రంప్ టారిఫ్స్ ప్రపంచ దేశాలపై ఉన్నాయని ఎక్స్పర్ట్స్ గగ్గోలు పెడుతున్నారు. దీంతో అమెరికా ఇండియా పట్ల గతంలో ఎలా వ్యవహరించింది అన్న చర్చ మొదలైంది. భారతదేశం అమెరికాతో చాలా తక్కువ వ్యాపారం చేస్తుందన్నాడు ట్రంప్. కానీ అమెరికా $200 బిలియన్లతో భారతదేశానికి అతిపెద్ద వాణిజ్య భాగస్వామిగా నిలుస్తోంది. భారతదేశం అమెరికాకి వాణిజ్యంలో 12వ పెద్ద దేశం. అమెరికా నుండి భారతదేశంలో 60 బిలియన్ల విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులున్నాయి. ఇది ప్రపంచంలోని ఏ దేశంతో పోల్చుకున్నా ఇండియానే పెద్దది. అదే సమయంలో భారతీయ కంపెనీలు అమెరికాలో 40 బిలియన్లకు పైగా పెట్టుబడి పెట్టాయి.
మొత్తం 50 అమెరికా సంయుక్త రాష్ట్రాల్లో భారత కంపెనీలు యాక్టివ్గా పనిచేస్తున్నాయి. అమెరికాలోకి దిగుమతయ్యే ఫార్మాస్యూటికల్ జెనరిక్స్ లో భారతదేశం నుండి వచ్చే సరఫరాలే 40% వాటా కలిగి ఉన్నాయి. ఇండియా నుంచి జనరిక్ మెడిసిన్స్ దిగుమతి చేసుకోవడం వల్ల అమెరికాలో హెల్త్ బడ్జెట్ గణనీయంగా తగ్గింది. ఇండియా ఫార్మాస్యూటికల్స్ కారణంగా అమెరికా ఆరోగ్య సంరక్షణ ఖర్చు భారీగా తగ్గింది. అమెరికన్ల ఆరోగ్యానికి భారత్ కంపెనీలు ఊపిరిపోస్తున్నాయన్నది ముమ్మాటికి నిజం. భారతదేశంలోని 1800 గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్స్లో 60% అమెరికా కంపెనీలే. ఈ కంపెనీలన్నీ కూడా వాటి ప్రపంచ కార్యకలాపాలకు మద్దతుగా ఇండియాలో పనిచేస్తున్నాయి. కొత్త కొత్త ఆవిష్కరణలు, అత్యాధునిక సాంకేతికత, ప్రపంచంలో అమెరికా ఆధిపత్యాన్ని కొనసాగించడానికి అమెరికాకు, అమెరికా కంపెనీలకు ఇండియాలోని గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్లు మద్దతిస్తున్నాయి. 3 లక్షల మంది భారతీయ విద్యార్థులు అమెరికాలో అతి పెద్ద విదేశీ విద్యార్థుల సమూహం. అమెరికా విద్యా వ్యవస్థలోకి దాదాపు 10 బిలియన్లు అంటే సుమారు 88,000 కోట్ల రూపాయలను భారతీయులు ఏటా పంపు చేస్తున్నారు. సుమారుగా ఒక్క విద్యారంగం ద్వారా అమెరికా ఇండియా నుంచి 1,00,000 కోట్ల రూపాయలను కొల్లగొడుతోంది. భారతీయ సంతతికి చెందిన టెక్కీలు, కంపెనీల వ్యవస్థాపకులు, సీఈఓలు అమెరికా టెక్ నాయకత్వానికి బ్రాండ్ అంబాసిడర్లుగా నిలుస్తున్నారు. అమెరికాలో టెక్నాలజీని ముందుకు తీసుకెళ్లడంలో వారంతా ఎంతగానో దోహదకారిగా నిలుస్తున్నారు. అమెరికా ప్రైడ్ ప్రపంచంలో నిలబడేలా చేయడంలో భారతీయుల పాత్ర అనన్య సామాన్యమైంది. స్పష్టంగా అమెరికా అధ్యక్షుడు ప్రస్తుత ఆర్థిక, సాంకేతిక భాగస్వామ్యం గురించి సరిగా ఆలోచించడం లేదనిపిస్తోంది. రాంగ్ ట్రాక్లో ఆలోచిస్తున్నట్టుగా కనిపిస్తోంది. అమెరికా అధ్యక్షుడు భారత్తో ఉన్న ఆర్థిక, సాంకేతిక భాగస్వామ్యాన్ని సమగ్రంగా చూడకుండా తన దేశంలోని వ్యవసాయం, పాల ఉత్పత్తిదారుల మద్దతు కోల్పోకూడదనే లక్ష్యంతో, అలాగే తన బలమైన నాయకుడి బిల్డప్ కోసం ఈ నిర్ణయం తీసుకున్నట్టు స్పష్టంగా కనిపిస్తోంది. మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అంటూ గొప్పలు పోయిన తన పరపతి తగ్గకుండా చూసుకోవాలని ఆయన ప్రయత్నిస్తున్నట్టు కనిపిస్తోంది. భారతదేశం రష్యా నుండి సైనిక పరికరాలను అనాదిగా కొనుగోలు చేస్తోంది. అందుకు కారణాలు ఉన్నాయి. నేడు భారత్తో పాటు రష్యా నుంచి చైనా భారీగా చమురు కొనుగోలు చేస్తోంది. ఈ రెండు అంశాలు భారతదేశ కోణంలో వాస్తవం కాదు. బైడెన్ పరిపాలనలో అమెరికా విదేశాంగ కార్యదర్శి ఆంటోనీ బ్లింకెన్ కూడా ఏప్రిల్ 2022లో అమెరికా భారతదేశంతో భాగస్వామిగా ఉండలేకపోయిన సమయంలో రష్యాతో భారతదేశం సంబంధాలు భారీగా వృద్ధి చెందాయన్నారు. అందుబాటులో ఉన్న డేటా పరిశీలించినప్పుడు కూడా ఇదే విషయం తేలింది. ఇండియా సొంత కారణాలతో సైనిక కొనుగోళ్లను చేపట్టిందని నాటి అమెరికా విదేశాంగ మంత్రి అంగీకరించారు. అయితే అమెరికా, ఫ్రాన్స్, ఇజ్రాయెల్ నుంచి ఆయుధాలు కొనేందుకు అవకాశం లభించడంతో ఇండియా ఆయా దేశాల నుంచి పెద్ద సంఖ్యలో ఆయుధాలు కొనుగోలు పెంచుకుంది. ఫిబ్రవరి 2022లో రష్యా యుక్రెయిన్ యుద్ధం మొదలైన తర్వాత భారతదేశం రష్యా నుంచి భారీగా ఇంధనాన్ని కొనుగోలు చేయటం అనేది మార్కెట్ పరిస్థితుల కారణంగా జరిగిందే కానీ మరోటి కాదన్నది జగమెరిగిన సత్యం. రష్యా నుండి పెద్ద ఎత్తున ఇంధన కొనుగోళ్లు ఆర్థిక వ్యవస్థను చక్కబెట్టుకోవడానికి చేసింది తప్ప రష్యాను బాగు చేయాలనే ఉద్దేశంతో చేసినవి ఎంత మాత్రం కావు. ఇంకా తక్కువ స్థాయిలోనే ఇండియాలో వ్యక్తిగత ఇంధన వినియోగం ఉంది. వచ్చే రోజుల్లో అది ఇంకా ఎక్కువయ్యే అవకాశం లేకపోలేదు. ఇప్పుడే చమురు కొనుగోలుకు ఇండియా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటోంది. వచ్చే రోజుల్లో తలసరి ఇంధన వినియోగం పెరిగితే అది ఆర్థిక వ్యవస్థపై పెను ప్రభావం చూపెడుతుంది. అమెరికా ఇండియా సంబంధాల బలాన్ని ఇప్పుడు రెండు వైపులా నిశితంగా పరిశీలించాలి. దశాబ్దాలుగా భారతదేశంపై తనకున్న నమ్మక ద్రోహ భాగస్వామి అనే భావనను అమెరికా వదిలించుకోవడానికి విశ్వ ప్రయత్నం చేసింది. జూన్ 2022లో అమెరికా జాతీయ భద్రతా సలహాదారు జేక్ సులీవన్ మాట్లాడుతూ భారతదేశంతో సంబంధాల విషయంలో అమెరికా దీర్ఘ ప్రణాళిక రూపొందించుకుందన్నారు. 1999లో కార్గిల్ యుద్ధ సమయంలో భారత్కు మద్దతివ్వడం, 2008లో అంతర్జాతీయ పౌర అణుశక్తి సహకారం సాధ్యమయ్యేలా IAEA nuclear suppliers group నుండి భారత్కు ప్రత్యేక మినహాయింపులు సాధించేందుకు పెద్దన్న పలుకుబడిని అమెరికా వాడటం, 2020లో గాల్వాన్ ఘటనతో పాటు LACపై చైనా అక్రమ ఆక్రమణల నేపథ్యంలో భారత్కు సమాచారం, ఇంటెలిజెన్స్, ఇతర విధాలుగా మద్దతివ్వడం, ఇవన్నీ అమెరికా దీర్ఘకాలిక ప్రణాళికలో చేపట్టిన వ్యూహాలే. ఇరు దేశాల మధ్య సైనిక రంగాల్లో విస్తరిస్తున్న పరస్పర సహకారం, త్రివిధ దళాల ఉమ్మడి విన్యాసాలు కీలకమని చెప్పాలి. రక్షణ సరఫరాల్లో ఆధునిక సాంకేతికతను బదిలీ చేయడానికి అమెరికా ఆమోదం చెప్పడం కూడా చాలా కీలకమనే చెప్పాలి. GE F414 ఇంజన్లలో 80% టెక్నాలజీ ట్రాన్స్ఫర్ ద్వారా హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్కు కలిసొచ్చింది. 2023లో ప్రారంభమైన క్రిటికల్ అండ్ ఎమర్జింగ్ టెక్నాలజీస్ భాగస్వామ్య కార్యక్రమం భారతదేశానికి కీలకంగా మారింది. ఇవన్నీ అమెరికా భారత్కు నమ్మదగిన భాగస్వామిగా మారుతోందన్న అభిప్రాయాన్ని బలపరిచాయి. అయితే ఇప్పుడు ఒకే ఒక్క ప్రకటనతో అధ్యక్షుడు ట్రంప్ భారత్ పట్ల అమెరికా విశ్వసనీయతను మంటగలిపాడు. భారత్కు అత్యవసర సందర్భాల్లో, కీలక అవసరాల సమయంలో అమెరికా పక్కన ఉంటుందా లేదా అనే ప్రశ్నలు తిరిగి తలెత్తేలా చేశాడు. అమెరికా పాకిస్తాన్ సంబంధాలను మూఢ విశ్వాసాలతో కూడిన రాజకీయ భావనగా చూడాలి. అవి కాల పరీక్షకు ఎప్పుడూ నిలబడుతూనే ఉన్నాయి. 1979 వరకు పాకిస్తాన్ను అధికారిక సైనిక మిత్రుడిగా అమెరికా భావించింది. 1980లో సోవియట్ యూనియన్పై మిలిటెంట్ జిహాద్ నడిపించేందుకు పాకిస్తాన్ను బేస్గా మార్చుకుంది. 2001 నుంచి 2021 వరకు ఆఫ్ఘనిస్తాన్లో సైనికుల్ని సరఫరా చేసేందుకు ట్రాన్సిట్ మార్గంగా ఉపయోగించుకుంది. అలాగే అమెరికా పాకిస్తాన్ సంబంధాల్లో కొన్నిసార్లు తీవ్రమైన అసహనం వ్యక్తమైంది. ముఖ్యంగా పాకిస్తాన్ తాలిబాన్లకు మద్దతిచ్చినప్పుడు అమెరికన్ సైనికులను చంపుతున్న సమయంలో అది స్పష్టంగా కనిపించింది. 2011లో ఒసామా బిన్ లాడెన్ను పాకిస్తాన్లోని అబోట్టాబాద్లో మిలిటరీ అకాడమీ పక్కన ఉంచిన తర్వాత అమెరికా వర్గాల్లో పాకిస్తాన్పై తీవ్ర ఆగ్రహం పెల్లుబికింది. అయినప్పటికీ అమెరికా భారత్తో కలిసి పాకిస్తాన్ విషయంలో ఏదైనా వ్యూహాత్మక మద్దతుగా వ్యవహరించాల్సిన అవసరం ఉందని ఎప్పుడూ భావించలేదు. ఎందుకంటే పాకిస్తాన్ నుంచి అప్పుడప్పుడు ఉగ్రవాద వ్యతిరేక సహకారము లభించడం వల్ల చూసి చూడనట్టుగా వ్యవహరించేది. పైగా అణ్వస్త్రాలు కలిగిన దేశంగా పాకిస్తాన్ను నిర్లక్ష్యం చేయకూడదని, అక్కడి మిలిటరీ నాయకత్వంతో సంబంధాలు కొనసాగించాల్సిన అవసరం ఉందని అమెరికా భావిస్తూ వస్తోంది. ఇండో పసిఫిక్ వ్యూహంలో క్వాడ్ వంటి కార్యక్రమాల్లో భారత్తో అమెరికా భాగస్వామ్యం ఏర్పడినా అది కేవలం సముద్ర రవాణా ప్రాతిపదికన మాత్రమే కొనసాగుతోంది. భారత ఉపఖండం వాయువ్య భూభాగంపై భారత్కి ఉన్న భద్రతా ఆందోళనల విషయంలో మాత్రం అమెరికా పట్టనట్టుగానే వ్యవహరిస్తూ వస్తోంది. ఇటీవల పాకిస్తాన్ విషయంలో అంటీ ముట్టనట్టుగా వ్యవహరించిన అమెరికా ఇప్పుడు పాకిస్తాన్తో సంబంధాన్ని ట్రంప్ మళ్లీ బలోపేతం చేస్తున్నాడు. ఇందుకు కారణం ట్రంప్కు ఒక విషయంలో క్లారిటీ వచ్చింది. పాకిస్తాన్లో అయోమయం జగన్నాథం సర్కార్ ఉందని, అక్కడ ఉన్న వనరులను, మినరల్స్ ను, క్రిప్టో మార్కెట్ల లాభాలను తమ దేశ వ్యాపారులకు దోచిపెట్టేందుకు అవకాశం ఉంటుందని ట్రంప్ భావిస్తున్నాడు. అందుకే ఇండియాపై కక్ష పెంచుకుంటున్నట్టుగా వ్యవహరిస్తే పాకిస్తాన్లో అమెరికా కార్పొరేట్స్ ఎంట్రీ తేలికవుతుందని ఆశిస్తున్నాడు. భారత్ అమెరికా సంబంధాలను నిర్వహించిన అమెరికా వ్యూహకర్తలు ఇప్పుడు తమ దృష్టిని స్వతంత్ర భావజాలం గల బలమైన భారత్తో డీల్ చేసే విషయంలో తర్జన భర్జన పడుతున్నారు. వారు కేవలం అమెరికాకు కలిగే లాభాల వైపు చూస్తుంటే ఇండియా నుంచి ప్రతిఘటన ఎదురవుతోంది. రెండు దేశాల భాగస్వామ్యం ప్రపంచ స్థిరత్వానికి ఎంత విలువైందో గుర్తిస్తే అప్పుడు ఇరు దేశాలకు మేలు జరుగుతుంది. భారత్ రష్యా సంబంధం ఒక్కటే కాదు, భారతదేశం తన అంతిమ ప్రయోజనాల మేరకు ఎక్కడ రెడ్ లైట్ వేయాలో తానే నిర్ణయించుకోవాలి. అమెరికాను కేవలం ట్రంప్ వ్యక్తిగత కోణంలో చూడొద్దు, రాజకీయ, పారిశ్రామిక, సాంకేతిక కోణాల్లో చూడాలి. భారత్ భాగస్వామ్యంలో ఉన్న స్టేక్ హోల్డర్ల ప్రయోజనాలు ఎంతో కీలకం. ఇదే విషయాన్ని విదేశాంగ శాఖ కూడా స్పష్టీకరిస్తోంది. ఇటీవల భారత విదేశాంగ శాఖ ప్రతినిధి విలేకరుల సమావేశంలో చేసిన వ్యాఖ్యలను పరిగణలోకి తీసుకోవాలి. అమెరికాతో ఇండియా సంబంధాలు బలమైనవే అంటూనే ఎన్నో మార్పులు, సవాళ్లను అధిగమించి ఈ దశకు చేరుకున్నాయన్నాడు. ఈ సంబంధం ముందుకు సాగుతుందన్న నమ్మకం ఉందన్నాడు. ఈ పరిస్థితిలో భారత్ కూడా లాంగ్ గేమ్ ఆడాలి. అమెరికాతో వ్యూహాత్మకంగా ముందుకెళ్లాలని నిర్ణయించుకుంటూనే జాతీయ భద్రతా ప్రయోజనాలు దేశ ప్రజల కోణంలో చూడాలి. గ్లోబల్ ట్రేడ్ రీసెర్చ్ ఇనిషియేటివ్ తాజా నివేదిక ప్రకారం అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ రష్యా చమురు దిగుమతులపై భారతదేశాన్ని అన్యాయంగా లక్ష్యంగా చేసుకుంటున్నాడు. చైనాను మాత్రం వదిలేస్తున్నాడు. రష్యా నుంచి చమురును ఎక్కువగా కొనుగోలు చేసే దేశం చైనా. అయినా ట్రంప్ మాత్రం ఇండియాపైనే అక్కసు వెళ్లగక్కుతున్నాడు. 2024లో చైనా $62.6 బిలియన్ విలువైన రష్యన్ చమురుని దిగుమతి చేసుకోగా భారతదేశం $52.7 బిలియన్ విలువైన రష్యన్ చమురును మాత్రమే దిగుమతి చేసుకుంది. భారతదేశం భారీ మొత్తంలో రష్యన్ చమురును కొనుగోలు చేసి పెద్ద లాభాల కోసం బహిరంగ మార్కెట్లో విక్రయిస్తోందని ట్రంప్ ఆరోపిస్తున్నాడు. అయితే వాస్తవం మాత్రం మరోలా ఉంది. మే 2025లో రష్యా నుండి భారతదేశ దిగుమతులు 9.8% తగ్గాయన్నది నిజం. ఈ విషయాన్ని మాత్రం అమెరికా గ్రహించడం లేదు. పైపెచ్చు ఇండియా గుడ్ బిజినెస్ పార్ట్నర్ కాదు అంటూ గగ్గోలు పెడుతున్నాడు. అమెరికాతో భారత్ వ్యాపారం చేస్తోందని, ఇండియాతో మాత్రం వ్యాపారం చేయనివ్వదని ట్రంప్ అంటాడు. టారిఫ్స్ అంతకంతకు పెంచేస్తానంటాడు. ఇండియాపై ఆంక్షల కోసం ఒత్తిడి తెస్తున్న యూరప్ దేశాలు చేసిన నిర్వాకం చూస్తే ప్రపంచం ముక్కున వేలేసుకోవాల్సిందే. 2024లో EU దేశాలు రష్యా నుంచి 67.5 బిలియన్ యూరోలు అంటే 78 బిలియన్ల డీల్స్ చేశాయి. భారీగా సహజ వాయువు దిగుమతులు చేసుకున్నాయి. 16.5 మిలియన్ మెట్రిక్ టన్నుల LNG దిగుమతి చేసుకున్నాయని లెక్కలు చెబుతున్నాయి. జూలై 31న ట్రంప్ అమెరికాకు రవాణా చేసే వస్తువులపై టారిఫ్ ప్రకటించిన నాటి నుంచి భారతదేశం అమెరికా మధ్య విభేదాలు తీవ్రమవుతున్నాయి. అమెరికాతో టారిఫ్ వార్ ముదురుతున్న వేళ జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ రష్యా చేరుకున్నారు. అక్కడ చమురు దిగుమతులు, S-400 సరఫరాపై కీలక చర్చలు జరపనున్నారు. త్వరలో విదేశాంగ మంత్రి జైశంకర్ కూడా రష్యా పర్యటించనున్నారు. అమెరికా టారిఫ్స్ విషయంలో ఇండియా రష్యాతో ఎలా వ్యవహరించాలన్న దానిపై ఒక అవగాహన కుదిరే అవకాశం ఉంది. రష్యా అమెరికా నిర్ణయాలపై ఎలా రియాక్ట్ అవుతుందన్నది కూడా చూడాలి. అమెరికా కేవలం వ్యాపార కోణంలోనే కాకుండా ఒకే ఒక్క అగ్రదేశం ప్రపంచంలో ఉండాలన్న సిద్ధాంతంతో దూకుడు ప్రదర్శిస్తోంది. మొన్నటి వరకు ఉన్న అమెరికా పాలకులు ఈ విషయంలో పట్టువిడుపులు ప్రదర్శించినా ట్రంప్ మాత్రం ఆ విషయంలో రెచ్చిపోతున్నాడు. అందుకే ఇండియా అమెరికా విషయంలో ఆచితూచి స్పందించాలి. సందర్భాలను బట్టి, అవసరాలను బట్టి నిర్ణయాలు తీసుకోవాలి. ట్రంప్ వ్యాఖ్యలు, పాక్ ప్రేమ ఇవన్నీ కూడా లాంగ్ రన్లో వర్కౌట్ కావు. నిజం నిలకడ మీద తెలుస్తోంది. ఎవరితో ఎవరుంటే ఎవరికి లాభమో కాలమే సమాధానం చెప్తుంది. అంతర్జాతీయ మినరల్స్ వ్యాపారాల పట్ల అమెరికా ఆకలి ఇప్పుడు ఆ దేశ వ్యూహాలను మార్చేస్తోంది. అమెరికా వ్యూహాలు తాత్కాలిక లాభాల ప్రాతిపదికన సాగుతున్నట్టుగా కనిపిస్తోంది. భారతదేశం స్వయం ప్రతిపత్తిని, ఇంటిగ్రిటీని కాపాడుకుంటూనే దేశ భద్రత, అభివృద్ధి ప్రయోజనాలు, ఆర్థిక పరిస్థితులను దృష్టిలో ఉంచుకుని అమెరికాతో బిజినెస్ డీలింగ్స్ చేయాలి. ప్రస్తుతం భారతదేశం ఒక శక్తిగా ఎదుగుతోంది. ఇప్పుడు అమెరికా, యూరప్ దేశాల ఒత్తిడికి లొంగిపోకుండా అడుగులు వేయాలి.